Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 92వ భాగం. మరుసటి రోజు అరవింద్ ఏదో మీటింగ్లో ఉండడంతో అతను చెప్పినట్టే ఉదయాన్నే తను డిజైన్ చేసిన డ్రెస్లన్నీ కలెక్ట్ చేసుకోవడానికి వచ్చాడు ఆనంద్. వారం 10 రోజులుగా రూమ్ దాటి బయటకు రాని నేత్ర ఎప్పుడో ఉదయం వెళ్ళి అర్ధరాత్రికి ఇంటికి వస్తూ ఇంట్లో కనీసం భోజనం కూడా మానేసిన అరవిందులను చూసి ఏం జరిగిందో అర్థం కాక కాలేజ్ కూడా లేకపోవడంతో ఇంట్లోనే బిక్కుబిక్కుమంటూ గడిపేస్తున్న అన్విత ఆనంద్ గొంతుకు బయటకొచ్చింది. హే అన్వి, ఎలా ఉన్నావు? దిగాలుగా. అన్నయ్యకి వదినకి ఏమైంది? ఇద్దరూ ఎందుకలా ఉంటున్నారు? అన్నయ్య అయితే ఇంటికి కూడా సరిగా రావట్లేదు. ఏం కాలేదురా, అన్నయ్యకి ఈ మధ్య షోస్ ఎక్కువయ్యాయి, దాంట్లో బిజీగా ఉండి ఇంటికి రావట్లేదు. మీ అన్నయ్య లేటుగా వస్తున్నాడని వదినకి కోపం, అందుకే ఇద్దరూ ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. నాకలా అనిపించట్లేదన్నయ్య, వదిన నాతో ఎంత బాగుండేదో, ఇప్పుడు నేను ఎంత మాట్లాడుతున్నా కనీసం రెస్పాండ్ కూడా అవ్వట్లేదు అని బాధపడుతుంటే, ఇదంతా కొద్ది రోజులే, త్వరలోనే అన్నయ్య వదిన మునుపట్లా ఉంటారు చూడు. అన్నయ్య ఆఫీస్ రూమ్లో డ్రెస్లన్నీ తీసుకురమ్మన్నాడు, నాకు హెల్ప్ చేద్దు పదా అని చెప్పి తన హెల్ప్తో కవర్స్లో ప్యాక్ చేసిన పెట్టున్న డ్రెస్సులన్నీ తీసి, ఎంతైనా మావాడి టాలెంటే టాలెంటు అనుకుంటూ వాటన్నిటినీ తీసుకెళ్ళిపోయాడు ఆనంద్. రేయ్ అరవింద్, షో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, నువ్వు ఇంకా రాలేదేంటి? నేను ట్రాఫిక్లో ఇరుక్కున్నా, వచ్చేస్తున్నా, నో ప్రాబ్లం, నువ్వున్నావు కదా మేనేజ్ చేయి అనడంతో సరేనంటూ ఫోన్ పెట్టేశాడు ఆనంద్. షో స్టార్ట్ అయ్యి ఒక్కొక్క కంపెనీ పర్ఫార్మెన్స్ జరుగుతుండగా ఎగ్జాక్ట్గా అరవింద్ కంపెనీ వచ్చేసరికి అప్పుడే హడావిడిగా లోపలికి వచ్చాడు అరవింద్. అమ్మయ్యా వచ్చేసావా, మన షో అయ్యేలోపు వస్తావా రావా అనుకున్నాను. రాకపోతే ఏమైందిరా, వాటి మీద ఉన్న మన బ్రాండ్ పేరేమైనా మారుతుందా ఏంటి? అది నిజమేలే, ఎలా అయితేనేం ఎగ్జాక్ట్గా మన షో స్టార్ట్ అయ్యే ముందు వచ్చేసావు అంటూ ఇద్దరికీ అలర్ట్ చేసిన సీట్స్లో కూర్చొని మోడల్స్ని దృష్టిలో పెట్టుకోకుండా కేవలం తన మైండ్లోకి వచ్చిన ఆలోచనని డిజైన్గా గీసిన డ్రెస్లు, దాంతో అవి తన మోడల్స్కి ఎలా ఉంటాయో అని చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నాడు అరవింద్. తన ఎదురుచూపులకి అడ్డుకట్ట వేస్తూ ఒక్కొక్కరుగా ఒకరి వెనుక ఒకరుగా వస్తున్న తన మోడల్ వేసుకున్న డ్రెస్సులు చూస్తున్న అరవింద్కి అవి తను డిజైన్ చేసినవే కానీ వాటిలో చాలా చేంజెస్ కనిపిస్తుంటే తీక్షణంగా అబ్జర్వ్ చేస్తున్నాడు. వావ్ అరవింద్, డిజైన్స్ చాలా బాగున్నాయిరా, ఎంతైనా నీ టాలెంటే టాలెంట్, ఒకసారి షోస్కి యూజ్ చేసిన ఏ డిజైన్ని రిపీట్ కానివ్వవు. ఏంటిది, వీటిలో చాలా చేంజెస్ ఉన్నాయి, ఏ ఒక్కటి నేను ఎగ్జాక్ట్గా చేసినట్లేదు, ఇవన్నీ నేను చేయలేదే, మరెవరు చేశారు అని తనలో తనే ప్రశ్నించుకుంటూ చూస్తుంటే ఆఖరిన స్టెల్లా వేసుకొచ్చిన డ్రెస్ అయితే తను డిజైన్ చేసిన దానికి పూర్తిగా ఆపోజిట్గా ఉండడం చూసి కోపం కట్టలు తెచ్చుకుంది అరవింద్లో.
రేయ్ చూడపోతే ఈ షోలో స్పెషల్ అట్రాక్షన్ మన కంపెనీయే, చూస్తూ ఉండు, షో అవ్వగానే మొత్తం హాట్ కేకుల్లా సేల్ అవుతాయి అంటుంటే కోపంతో పళ్ళు నూరుతూ, కానీ ఇవి డిజైన్ చేసింది నేను కాదు ఆనంద్. ఏంటి? ఇవి నావే కానీ కంప్లీట్గా నాది మాత్రం కాదు. మీ ఇంట్లో నువ్వు కాకుండా ఇంకెవరు డిజైన్ చేస్తారా? చాలా రోజులైందిగా, మర్చిపోయావేమోలే. నో, ఇది నేను డిజైన్ చేసింది కాదు అని సీరియస్గా చెప్పడంతో అప్పటికే అరవింద్ ఫేస్ కోపంతో ఎర్రబడ్డం చూసి వీడేంటి ఇంత రూడ్గా మాట్లాడుతున్నాడు అనుకుని, లేదులే అరవింద్, ఆ మోడల్స్ అన్నీ నీవే అనిపిస్తున్నాయి, గట్టిగా ఇవి చేసింది నేను కాదు అంటూనే కోపంగా అక్కడి నుండి బయటికెళ్ళిపోయాడు. ఏంటింత కోపంగా వెళ్ళిపోతున్నాడనుకుంటున్న స్టెల్లాని చూసి వెళ్తున్నామంటూ సైగ చేసి తన వెనకే వెళ్ళాడు ఆనంద్ కూడా. డైరెక్ట్గా డ్రైవర్ని తన ఇంటికి వెళ్ళమని చెప్పడంతో వాయువేగంతో కారు దూసుకెళ్తుంటే అరవింద్ అరవింద్ అంటూ వెనకే వచ్చిన ఆనంద్, ఛ వెళ్ళిపోయాడేంటి, ఇవన్నీ వాడు చేసినవే కదా, వాడు చెప్తేనేగా తీసుకొచ్చాను, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నాడు, ఓ గాడ్, ఇప్పుడు ఎవరి కొంపకి ఎసరు పెడుతుందో ఏంటో అనుకుంటూ తను కూడా వెనకే కారులో బయలుదేరాడు ఆనంద్. సీరియస్గా ఇంటికి వచ్చిన అరవింద్ డైరెక్ట్గా ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి అక్కడ తను యూజ్ చేస్తున్న వస్తువులన్నీ గమనిస్తే అవన్నీ ఏవి ఎక్కడ ఉండాలో అక్కడే ఉండడం చూసి సిస్టమ్ ఆన్ చేసి సీసీ ఫుటేజ్ చూశాడు. ఈ మధ్య నేత్రతో వస్తున్న గొడవల వల్ల అసలు ఆఫీస్ రూమ్కి వచ్చిందే లేదు. అందుకే ఎటువంటి తను డిజైన్ చేసినవే కదా అని వాటిని కనీసం చెక్ చేయకుండా ఆనంద్ని తీసుకోమని చెప్పాడు. కానీ తనకి తెలియకుండా ఇదంతా ఎవరు చేశారోనని కోపంతో సీసీ ఫుటేజ్ మొత్తం చెక్ చేశాడు. అబ్రాడ్ వెళ్ళినప్పుడు రెగ్యులర్గా నేత్ర అక్కడికి రావడం, ఒక్కో డ్రెస్ని తీయడం, తనకి నచ్చినట్టు మార్చడం మొత్తం కనిపిస్తుంటే కోపంతో పీసీని విసిరి కొట్టాడు. భళ్ళున పగిలిపోయిన పీసీ సౌండ్కి ఏమైందోనని ఇంట్లో పని వాళ్లతో సహా అందరూ హాల్లోకి వస్తే కోపంగా ఆఫీస్ రూమ్ నుండి బయటకు వచ్చిన అరవింద్ ఇల్లంతా ప్రతిధ్వనించేలా నేత్రా అని పిలిచాడు. ఏమైందో ఏమోనని ఎవ్వరూ అడిగే ధైర్యం చేయలేక భయంగా చూస్తున్నారు. కంగుమని వినిపించిన అరవింద్ గొంతులో తేడా గమనించి కిందకొచ్చిన నేత్ర సైలెంట్గా అతన్ని చూస్తూ ఎదురుగా వచ్చింది. నేను డిజైన్ చేసిన డ్రెస్ని చేంజ్ చేసింది నువ్వేనా అని పళ్ళు పగబట్టి కోపంగా అడుగుతుంటే అవును నేనే అంటూ తలూపి గాని కోపంగా ఈడ్చిపెట్టి కొట్టాడు అరవింద్. తన చేతి దెబ్బకి భూగోళం మొత్తం రౌండ్గా తిరిగినట్టే నాలుగు చుట్లు తిరిగి కింద పడింది. ఫోర్స్గా దగ్గరికొచ్చి ఆమె రెక్క పట్టుకొని పైకి లేపి కర్కశమైన గొంతుతో ఎందుకు చేంజ్ చేశావు? అతనికేమాత్రం సమాధానం చెప్పడం ఇష్టం లేని నేత్ర విసురుగా చూపు చూసి సైలెంట్గా అయిపోయింది. నిన్నే అడిగేది, ఎందుకు ఇలా చేశావు? సరదాకి చేశావా లేదంటే కావాలని చేశావా అంటూనే తన చేతి పట్టును బిగిస్తుంటే అతని చేతి పట్టుకి రక్తం గూడు కట్టినట్టుగా ఈ నొప్పికి తట్టుకోలేక కళ్ళల్లో నీళ్ళొస్తున్నాయి నేత్రకి. చెప్పు, ఎందుకు చేశావిలా? కావాలనే చేశాను. విసురుగా దగ్గరికి లాక్కొని, అదే ఎందుకు చెప్తావా, నా చేతిలో చస్తావా అంటూ గొంతు పట్టుకుని నులిమేస్తుంటే అతని చేతిని కోపంగా విసిరికొట్టి, ఎందుకంటే ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలన్నది నా కల, దానికోసమే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నిన్ను చేసుకుంటే నీ సపోర్ట్తో నేను కూడా నా గోల్ని రీచ్ అవ్వాలనుకున్నాను. నీకు చెప్తే నువ్వు ఒప్పుకోవని అర్థమైంది. అందుకే నా టాలెంట్ ఏంటో నీకు డైరెక్ట్గా చూపిస్తే కనీసం అప్పుడైనా నా కెరియర్ గురించి ఆలోచిస్తావనుకున్నాను. అందుకే వాటిని చేంజ్ చేశాను. ఇందులో తప్పేంటి? నువ్వు చేసిన వాటిని నేనేమీ పిప్పి చేయలేదు, వాటిని ఇంకొంచెం అందంగా చేశాను అంతే. నా ముందు నువ్వెంత, నీ బతుకెంత? జస్ట్ డిగ్రీ అయిపోయిన నార్మల్ మిడిల్ క్లాస్ అమ్మాయివి. నీకు నేను చేసిన దాన్ని చేంజ్ చేసేంత టాలెంట్ ఉందా? ఉందో లేదో అవి చూసిన నువ్వే చెప్పాలి అని రెక్లెస్గా సమాధానం చెప్పింది నేత్ర. చండాలంగా ఉన్నాయి, దీనికే నా పెళ్ళాం ఎంత గొప్పదో అని సంబరపడిపోయి నిన్ను పైన నిలబెడతాననుకున్నావా? నువ్వు నిలబెట్టకపోయినా ఏదో ఒక రోజు, ఏదో ఒక క్షణం నేను నీకంటే పైనే ఉంటాను. అప్పుడు నేత్ర వైఫ్ ఆఫ్ అరవింద్ కాదు, అరవింద్ వైఫ్ ఆఫ్ నేత్ర అనే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఆ క్షణం నేనేంటో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, ఈ లోకమే చెప్తుంది అంటున్నప్పుడు ఆమె పెదవుల మీద వీసిన నవ్వు అతని ఈగోని తట్టి లేపితే, అంటే వదిలేస్తే నాకంటే పై అంతస్తుకు చేరదామనుకుంటున్నావా? పళ్ళు బిగబట్టి ఖచ్చితంగా. నా పెళ్ళాం ఎప్పుడు నా కాళ్ళ కిందే ఉండాలి నేత్ర, అంతకుమించి ఒక్కడుగు ముందుకు రావాలనిపించినా నేను సహించను. నువ్వలా ఉంటే నేను సహించను. టైం వస్తే నేనేంటో ప్రూవ్ చేయాలనగలను మిస్టర్ అరవింద్. ఆడదంటే వంటగదిలో ఉండాలి, పడగదిలో సుఖపెట్టాలి అనుకునే నీలాంటి వాడికి గట్టి పోటీ ఇవ్వడమే కాదు, నిన్ను కిందకి దించి నువ్వన్నా ఆ స్థానాన్ని అందుకోగలను కూడా అని పంతంగా అంటున్న నేత్ర మాటలకి, ఓ అలాగా, అయితే అంత టాలెంట్ ఉన్న నీలాంటిది నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు కోరుకునే గోల్ ఎంతవరకు సాధించి చూపిస్తావో నేను చూస్తాను. అర్థం కాక ఏంటి అంటుండగానే, గోల్ని రీచ్ అవ్వడం అంటే ఒకరి సపోర్ట్తో ఎదగడం కాదే, నీకు నువ్వుగా నిలబడ్డం. నన్ను తొక్కి పైకి అవ్వాలి అనుకునే నీలాంటిది నా ఇంట్లో నా పెళ్ళంగా ఉండడం నాకు ఇష్టం లేదు. ఏ క్షణమైతే బయట విషయాల్లో కూడా తలదూర్చడం మొదలెట్టావో ఆ క్షణమే నువ్వు నా భార్యగా పనికిరావని అర్థమైంది. ఇక నువ్వు ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఎటూ ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, నేనంటే ఇష్టం లేదు అంటున్నావుగా, నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. అతని మాటలు అర్థం చేసుకునే లోపే నేత్ర మెడపట్టుకుని బలవంతంగా బయటకు వచ్చి విసురుగా ఆమెను గేట్ బయటికి తోసేసి, నేను చెప్పాను కదా నేను బయటికి గెంటితే తప్ప నువ్వు వెళ్ళలేవు అని, ఇప్పుడు చెప్తున్నాను విను. ఈ రోజు నుండి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇక నుండి ఈ అరవింద్ భార్యనని ఎక్కడైనా చెప్పావంటే నా చేతిలో చస్తావు, గుర్తుపెట్టుకో అంటుంటే ఫోర్సుగా విసిరేసినట్టే పడిపోయిన నేత్ర అప్పుడే వస్తున్న ఆనంద్ కాళ్ల దగ్గర పడిపోయింది.
నేత్ర అంటూ కంగారుగా ఆమెను పైకి లేపి, అరవింద్ ఏంట్రా నువ్వు చేస్తుంది? కట్టుకున్న భార్యని ఇలా మెడపట్టుకుని గెంటేస్తావా? అది నా భార్యగా ఎప్పుడో చచ్చిపోయింది. దానికి మొగుడు అవసరం లేదు. అది చెప్పినట్టుగా వింటూ దాని చుట్టూ కుక్కలా తిరిగే మగాడు కావాలి. ఎక్కడో ఎత్తుకు పోయి నిలబడి చూపిస్తుందట, చూపించని. అయినా ఇప్పుడు ఏమైందని ఇంత గొడవ? ఏమైందేంట్రా? నాకు తెలియకుండా నా పనిలో వేలు పెట్టిందే కాక నేను చేసిన వాటిని చేంజ్ చేసి తన ఇష్టానికి మార్చింది. ఏదో తెలియక చేసుంటుంది. అయినా తను కూడా వాటిని అందంగానే తీర్చిదిద్దింది కదా. మన కంపెనీ డిజైన్స్ చాలా బాగున్నాయని అందరూ అంటున్నారు. Just shut up Anand. ఇది చేసిన వాటిని నేను చేశానని చెప్పుకునే పొజిషన్లో నేను లేను. నన్నే ముంచాలని చూసే ఇది నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అదేంట్రా, తను నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకున్న భార్య. అందుకే దాంతో ఇన్ని రోజులు కలిసి ఉండడానికి ప్రయత్నించాను. కానీ దీనికి నాతో కలిసి ఉండడం కన్నా నాకంటే ఎత్తుకు ఎదగాలన్న ఆలోచనే ఎక్కువ ఉంది. నన్ను తొక్కి నాపైన నిలబడని చూపిస్తుందట, చూపించనివ్వు, అదెంతవరకు నేను చూస్తాను అంటుంటే అప్పటికే పనివాళ్లతో సహా అందరూ తనని చూస్తుంటే అవమానంతో తల కొట్టేసినట్టు అనిపించింది నేత్రకి. దాంతో అరవింద్ మీద కోపం కంటే పంతమే పెరిగిపోయింది. అది కాదురా, ఒకసారి నేను చెప్పేది విను అని ఆనంద్ అంటుంటే, అక్కర్లేదన్నయ్యా, ఆడదంటే కనీస గౌరవం కూడా లేని ఇలాంటి మనిషి ఇంట్లో ఉండడం కానీ ఇలాంటి వ్యక్తితో కలిసి ఉండడం కానీ నాకేమాత్రం ఇష్టం లేదు. మిస్టర్ అరవింద్, ఇప్పుడు చెప్తున్నాను విను, నీ పైన నిలబడ్డం కాదు, టాప్ ప్లేస్లో ఉన్న నిన్ను కిందకి దించకపోతే నా పేరు నేత్రనే కాదు. This is my challenge. అంతవరకు నేను ఇంటి గడప తొక్కను అని గట్టిగా చెప్పి కన్నీళ్లతో బయటికి నడిచింది నేత్ర. చూశారు కదా ఫ్రెండ్స్, భార్యాభర్తలు నువ్వా నేనా అంటూ ఎదురు తిరిగితే జరగబోయే పరిణామాలు ఎలా ఉంటాయో తదుపరి ఎపిసోడ్లో చూద్దాం.